పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. వేసవికాలంలో పాడి పశువులకు దాణా ఖర్చు అధికంగా ఉండడం వల్ల పాడి రైతులు ఆర్థికంగా నష్టపోతున్నారు. దీనికోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు పాడి పశువుల పెంపకదారులకు యాభై శాతం సబ్సిడీపై దాణా అనేది అందిస్తున్నారు. ఈ స్కీమ్ని రైతులకు లబ్ధి చేకూరాలంటే రైతులు ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డుదారులై ఉండాలి. అలాగే ఈ స్కీమ్లో ముఖ్యంగా రెండు పెద్ద పశువులకు మరియు ఒక దూడకు దాణా అనేది అందించడం జరుగుతుంది. పోషకాలతో కూడిన ఈ దాణాని ఇరవై రెండు రూపాయల పదకొండు పైసలకు గవర్నమెంట్ వారు కొనుగోలు చేసి పదకొండు రూపాయల పది పైసలకు కేజీ చొప్పున రైతులకు అందిస్తున్నారు. ఈ దాణాలో ఇరవై శాతం వరకు ప్రోటీన్ కలిగి ఉండడం అనేది చాలా ముఖ్యమైన విషయం. తెల్ల రేషన్ కార్డు కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఓసీ రైతులు ఈ స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు. గవర్నమెంట్ వారు యాభై కేజీల బస్తాని పదకొండు వందల పది రూపాయలకి కొనుగోలు చేసి రైతుకు యాభై పర్సెంట్ రాయితీ పైన అంటే ఐదు వందల యాభై ఐదు రూపాయలకు రైతులకు విక్రయిస్తున్నారు. ఒక నెలకు నూట యాభై కేజీల చొప్పున దాణాని మూడు నెలల వరకు మొత్తం నాలుగు వందల యాభై కేజీల దాణాని రైతులు ఈ స్కీమ్లో లబ్ధి పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా వేసవి కాలంలో పాడి పశువుల విక్రయాన్ని తగ్గించడానికి మరియు పాడి ఉత్పత్తులు పెంచడానికి ఈ స్కీమ్ ఎంతగానో ఉపయోగపడే అవకాశం ఉంది. ఈ స్కీమ్ పొందడానికి రైతులు మీ దగ్గర ఉన్న రైతు సేవా కేంద్రాల దగ్గర ఉన్న యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్లను సంప్రదించినట్లయితే వారు మీకు పూర్తి వివరాలు తెలియజేసే అవకాశం ఉంది.